దృశ్యం, సూక్ష్మదర్శిని, బ్రేకింగ్ బ్యాడ్ అన్ని సినిమాలను ఒకేసారి చూపించాడు ఓ కిరాతకుడు. ఆర్మీలో పనిచేసిన ఆ వ్యక్తి తనకున్న విద్యలన్నీ ప్రదర్శించాడు. భార్యతో మనస్పర్ధాలు, ఆ తర్వాత గొడవలు, చివరికి అత్యంత దారుణ హత్య. ఈ ఘటన హైదరాబాద్ లోని మీర్పేటలో వెలుగు చూసింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. గురుమూర్తి ఆర్మీలో పనిచేసి రిటైర్ అయిన వ్యక్తి. ప్రస్తుతం డిఆర్డీఓలో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తికి మాధవితో 13 ఏళ్ల క్రితం వివాహమైంది. ఇప్పుడు ఆర్మీలో ఉన్న గురుమూర్తి 35 ఏళ్ల వయసుకే రిటైర్ అయ్యాడు. హైదరాబాద్ లోని మీర్పేటలో ఓ అపార్ట్మెంట్ లో కుటుంబంతో కలిసి అద్దెకుంటున్నాడు. అయితే తరచూ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతుండేవి. అవి కాస్త పెద్దవై మోస్ట్ బ్రూటల్ మర్డర్ కు దారితీశాయి. భార్య మాధవిని చంపాలని పక్కాగా ప్లాన్ చేసుకున్నాడు గురుమూర్తి. అందుకోసం సంక్రాంతి సెలవులను ఎంచుకున్నాడు. ప్రకాశం జిల్లాలో ఉన్న అత్తమామల ఇంటికి ఈ నెల 13న తన పిల్లలను పంపాడు. అపార్ట్మెంట్ లోనూ చాలా మంది పండక్కి ఊర్లకు వెళ్లిపోయారు. దీంతో ఆ ప్రాంతం నిర్మానుష్యంగా మారింది. ఇదే అదనుగా భావించిన గురుమూర్తి ఈ నెల 15న పండుగ రోజు భార్యను కిరాతకంగా హతమార్చాడు. ఆమెను చంపి ముక్కలు చేసిన తర్వాత ఆ మాంసాన్ని ముద్దలను కుక్కర్లో ఉడకబెట్టాడు. ఆ తర్వాత ఎండబెట్టి పొడి చేసి దగ్గరలో ఉన్న జిల్లెలగూడ చందన చెరువులో కలిపేశాడు. ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. ఈ నెల 16న అత్తమామలకు ఫోన్ చేసి గురుమూర్తి భార్య మాధవి గొడవపడి ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని చెప్పాడు. మీ దగ్గరకు ఏమైనా వచ్చిందా అంటూ తనకేమి తెలియనట్లు మాట్లాడాడు. వారు తమ దగ్గరకు రాలేదని సమాధానం చెప్పారు. అప్పటి నుంచి తరచూ ఫోన్ చేసి భార్య గురించి ఆరా తీస్తున్నట్లు, కంగారు పడుతున్నట్లు నటించాడు. కానీ పోలీసుల దగ్గరకు వెళ్లి ఫిర్యాదు మాత్రం చేయలేదు. ఈ నెల 18న హైదరాబాద్ వచ్చిన మాధవి తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు సీసీ ఫుటేజీని చెక్ చేశారు. మాధవి ఇంట్లోకి వెళ్లినట్లు కనిపించింది, కానీ తిరిగి బయటికి రాలేదు. దీంతో గురుమూర్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు తమదైన స్టైల్లో దర్యాప్తు మొదలుపెట్టారు. విచారణలో ఒక్క విషయం బయటకు వస్తుంటే పోలీసులే షాక్ అయ్యారు. భార్యను చంపాక ఆమె మృతదేహాన్ని ఎలా మాయం చేశాడో తెలుసుకుని దిగ్భ్రాంతికి గురయ్యారు. హత్య జరిగింది, కానీ శవ మానవాలు లేవు. చంపింది ఎవడో తెలుసు, కానీ నిరూపించే పక్కా ఆధారాలు లేవు. ఓ సైకో క్రిమినల్ మైండ్ తో చేసిన మర్డర్ ఇప్పుడు షాకింగ్ గా మారింది. ఈ క్రైమ్ సీన్ ముందు దృశ్యం, సూక్ష్మదర్శిని లాంటి సినిమాలు ఓ మూలకి కూడా నిలబడవు. అంత ప్లానెడ్ గా భార్యను చంపేశాడు ఈ నరరూప రాక్షసుడు. మర్డర్ నుంచి ఎస్కేప్ కి మిలిటరీ తెలివితేటలు కూడా వాడాడు ఈ సైకో. ఈ కేసులో సీసీ ఫుటేజ్ కీలకంగా మారింది.